రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రైతులకు పెద్దపీట వేస్తూ రైతులకు అండగా ఉంటుందని రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. కాకినాడ జిల్లా సామర్లకోటలో MLA Nimmakayala Chinarajappa అధ్యక్షతన అన్నదాత సుఖీభవ రెండో విడత కార్యక్రమాన్ని నిర్వహించారు. గత ప్రభుత్వం రైతుల పట్ల చేసిన నిర్లక్ష్య ధోరణితో రైతులు తీవ్రంగా నష్టపోయారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతుల నుండి ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుందని అన్నారు మంత్రి.
ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే కార్యక్రమం కింద ఈరోజు ఒక రాష్ట్రంలో ప్రధానమంత్రి గారు మరియు మన ముఖ్యమంత్రి గారు ఈరోజు కడపలోని కమలాపురం కాన్స్టిట్యున్సీలో ఈ కార్యక్రమాన్ని యాక్చువల్గా జరుపుతున్నారు. దీని ద్వారా రైతు సోదరులకు ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చిందో, ఏదైతే రైతు సోదరులకి ఇరవై వేలు ఇస్తామని మాట ఇచ్చిందో, అటు కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయంతో ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క షేర్ కింద పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేలు ఇస్తామని చెప్పిందో, మాట తప్పకుండా ఇచ్చే కార్యక్రమంలో ఇది రెండో విడత. అంటే కేంద్ర ప్రభుత్వం మూడు విడతలలో వాళ్ళు ఇస్తానన్న ఆరు వేలని రెండు వేలు, రెండు వేలు, రెండు వేలు మూడు విడతలుగా ఇస్తామనంటే, మన ప్రభుత్వం కూడా మూడు సార్లు, మొదటి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు, మూడో విడత నాలుగు వేలు ఇచ్చేటట్టుగా నిర్ణయించి అటు కేంద్రము రాష్ట్రం ఒకే రోజు చేసే విధంగా చేస్తూ ఈ రోజు ఈ రెండో విడత ఏడు వేలు రిలీజ్ చేస్తున్నారు.